భారతదేశ ఆర్థికాభివృద్ధిలో ఎల్‌ఐసీ కీలక పాత్ర పోషిస్తోంది. ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. ఎల్‌ఐసీ ఏజెంట్స్ వృత్తి పరిరక్షణ దినోత్సవం యాప్ డే సందర్భంగా సభా కార్యక్రమం. ఎల్‌ఐసీ ఏజెంట్స్ వృత్తి పరిరక్షణ దినోత్సవం యాప్ డే సందర్భంగా ఎల్‌ఐసీ ఏజెంట్స్ అసోసియేషన్ లియాఫీ రెండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు బెరెండు వేలు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరాం తాతయ్య మాట్లాడుతూ.
ఇది రెంటెడ్ బిల్డింగ్ కాబట్టి ప్రభుత్వ బిల్డింగ్ కావాలని చెప్పి, ఓన్ బిల్డింగ్ కావాలని చెప్పి వచ్చారు. అంటే నిజంగా వీళ్ళు మేము ఎల్‌ఐసీ ద్వారా లబ్ధి పొందుతున్నాం, మేము ప్రజలు లబ్ధి చేస్తున్నాం కాబట్టి అటువంటి ఎల్‌ఐసీ కూడా బాగుండాలి, ఎల్‌ఐసీ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ బాగుండాలి, సంస్థ బాగుండాలని చెప్పి ప్రత్యేక ఇంట్రెస్ట్ రావడం కూడా సంతోషం. తప్పకుండా వాళ్ళు సూచన ఇచ్చారు, డిపో పక్కన ఉన్నటువంటి ఎన్ఎఫ్సి సైట్స్లో హౌస్ కావాలి, సైట్ కావాలని చెప్పారు. తప్పకుండా మేము కూడా రికమెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ చెప్పి ప్రభుత్వం ఇచ్చేది ప్రైవేట్ వాడికి ఇవ్వట్లేదు, L I C that also part of the government. అందులో తప్పకుండా ఎల్‌ఐసీ కార్పొరేషన్ ప్రతి జగ్గంపేట బ్రాంచ్కి సైట్ ఏర్పాటు చేయడంలో తప్పకుండా సహకరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.